అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని భైరవ్ నగర్ సమీపంలోనే ఉన్న కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో చరిత్ర విభాగం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సత్యలత హాజరై ముందుగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సత్యలత మాట్లాడుతూ తెలుగు భాష మాట్లాడే వారందరికీ ప్రత్యేక రాష్ట్రం కావాలని అమరజీవి పొట్టి శ్రీరాములు రిలే నిరాహార దీక్ష చేయడం వల్లనే తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడంలో ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములకు ఘనంగా నివాళులర్పించి అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వర్ధంతిని ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకోవాలని కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సత్యలత పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల principal doctor Satyalatha, vice principal Lakshmi Rangaiah, లెక్చరర్లు రామకృష్ణ, రామాంజనేయులు, సులోచన, పర్వీన్, సునీత, ఫాతిమా బేగం, ఇతర లెక్చరర్లు, స్థానికంగా ఉన్న హాస్టల్ విద్యార్థినులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నత శిఖరాలకు ఎదగాలనేటువంటి ఒక ఆలోచన చేయాలి అనేది మనకి వీళ్ళ జీవితాల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశం. ఈయన బేసిక్గా మద్రాసులో జన్మించారు. నెల్లూరు వాసి. నెల్లూరు అందరికీ తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో అది కూడా ఒక జిల్లా. సో నెల్లూరుకు చెందినటువంటి ఈయన నెల్లూరులో ఈ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ని, అదేవిధంగా ఉప్పు సత్యాగ్రహాన్ని ఉధృతంగా నడిపి కాలినడకన ఒకే ఒక పంచె కట్టుకొని కాలినడకన ఆయన గాంధీలాగా ఆయన దేశమంతా పర్యటిస్తే గాంధీతో పాటు ఈయన కూడా ఆంధ్ర ప్రాంతం అంతా కూడా పర్యటించాడు. సో భారతదేశ స్వాతంత్రోద్యమంలో విస్తృతంగా పాల్గొన్నటువంటి ఈయన భారతదేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ మన కష్టాలు ఇంకా తీరలేదు. సో అక్కడ ఏమైపడిందంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనం మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నాం. సో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు మనకి ఒక వివక్షత ఎదురైంది. సో మద్రాసు వాళ్ళకి అన్ని అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కానీ, ఈక్వాలిటీ కానీ అన్ని రకాలలో వాళ్ళ దేశం కోసం, రాష్ట్రం కోసం ఈయన పోరాడుతున్నప్పటికీ కూడా ఈయనకి ఎవరు కూడా సపోర్ట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా.
పొట్టి శ్రీరాములు గురించి చక్కగా అన్ని విషయాలు ఇక్కడ మేడం చెప్పడం జరిగింది. ఆ, అందరికీ ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి మా లెక్చరర్స్కి అండ్ my dear students అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అమ్మా. అలాగే మీరందరూ పొట్టి శ్రీరాములు గురించి చిన్న తరగతిలో నుంచి చదివి ఉంటారు, చరిత్రలో అందరి గురించి చదివి ఉంటారు, సమరయోధుల గురించి, గ్రేట్ నాయకుల గురించి అంతా. సో అందులో ఈయన కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి, నెల్లూరు జిల్లా వాసి చెప్పారు. ఆయన నైన్టీన్ నాట్ వన్లో మార్చ్ పదహారున జన్మించారు నెల్లూరు జిల్లాలో. ఫాదర్ వచ్చి గురవయ్య అండ్ మదరు మహాలక్ష్మమ్మ గారు. పడమటపల్లి అనేటువంటి ఊళ్ళో జన్మించారు వారు. అయితే ఆయన చనిపోయింది ఎప్పుడు మేడం చెప్పారు కదా, ఫిఫ్టీన్త్ డిసెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో చనిపోయారు. అంటే ఏజ్ ఏ ఏజ్ అప్పుడు చనిపోయారు? ఫిఫ్టీ వన్ ఇయర్స్కే చనిపోయారు. అర్థమైందా? అంటే చిన్న పెద్ద ఏజ్ కాదు, ఎయిటీ ఇయర్స్ మామూలు స్పాన్. అప్పట్లో అసలు నైన్టీన్ వందేళ్ళు జీ- జీవించే వాళ్ళు ఆ కాలంలో. అంటే హాఫ్ ఆఫ్ the life టైంలోనే ఆయన. అది కూడా ఏంటి, అది స్వాభావికంగా చనిపోవడం కాదు. ఏ విధంగా చనిపోయారు? ఆమరణ చెప్పారు మేడం ఇందాక, ఆమరణ నిరాహార, హంగర్ స్ట్రైక్ అన్నమాట. ఎన్ని రోజులు చేశారు? ఫిఫ్టీ ఎయిట్ డేస్ చేశారు. ఫిఫ్టీ ఎయిట్ డేలో చనిపోయారు. అంటే ఎన్ని నెలలు? దగ్గర దగ్గర టూ మంత్స్. మనము ఒక రోజులో లోపల ఉండేటువంటి ఎనర్జీ.